ఫైనల్లీ మీరు అందరు గెస్ చేసినట్టు, అలాగే నేను అనుకున్నట్టు టైఫాయిడ్ ఫీవర్ అయితే అటాక్ అయింది. ఫైవ్ డేస్ నుంచి ఫీవర్ తగ్గకపోయేసరికి ఆల్రెడీ డౌట్ వచ్చింది నాకు. ఈ సిమ్టమ్స్ చూసి టైఫాయిడ్ అని ముందే గెస్ చేశాను, కానీ బ్లడ్ టెస్ట్లు అయితే చేయించుకున్నాను. సో ఫీవర్ కంట్రోల్ అయింది, కానీ కోర్స్ ఇంజెక్షన్ అయితే చేయించుకుంటున్నాను. మార్నింగ్ ఈవినింగ్ డైరెక్ట్ గా నరాలకి చేయడం బీభత్సమైన నొప్పి వచ్చేస్తుంది. కూడా నేను వస్తాను, ఈ పెద్ద మనిషి నాతో పాటు వచ్చాడు. ఇంక ఇంజెక్షన్ చేయించుకున్నాక పిల్లల్ని డిసప్పాయింట్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేక షాపింగ్ అని వెళ్ళి పిల్లల కోసం బట్టలు, అలాగే ఇంకా తిరిగే ఓపిక లేక ఈ క్రాకర్స్ అన్ని అయితే హోమ్ డెలివరీ చేయించుకున్నాను. ఈ మూడు నాలుగు నెలల్లో ఇన్నిసార్లు నాన్న నాన్న అని వాళ్ళు అడగలేదు. దీపావళి ఫెస్టివల్ మాత్రం వాళ్ళ నాన్నతో సెలబ్రేట్ చేసుకోలేకపోయాని చాలా ఫీల్ అయ్యారు. సో వాళ్ళని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక నేను సింపుల్ గా రెడీ అయ్యి ఓపిక చేసుకుని వాళ్ళతో పాటు కూర్చున్నాను కాసేపు. మా ఆర్మీ ఫ్యామిలీస్ అందరి తరపు నుండి మీ అందరికి కూడా హ్యాపీ దీపావళి. వాళ్ళ నాన్న దూరంగా ఉన్నా సరే వాళ్ళకి మాత్రం ఏం లోటు ఉండకూడదని ఆల్మోస్ట్ ట్రై చేశాను. మా బుడ్డోళ్ళిద్దరు చాలా ఖుషి అయిపోయారు. సో మా ఇంట్లో దీపావళి అలా జరిగిందనమాట సింపుల్ గా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.